నిన్న మార్నింగ్ మనకి త్రీ థర్టీ అరౌండ్ కర్నూలులో ఒక దుర్ఘటన జరిగింది. ట్రావెల్స్ బస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేది మనకి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి, అంటే ఒక బైక్ ఢీకొని ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందండి. ఇది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. ఈ ఈ నేపథ్యంలో ప్యాసింజర్స్ ఎవరైతే ట్రావెల్ చేస్తుంటారో ఫ్రీక్వెంట్గా వాళ్ళందరూ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సిందిగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నారండి. ఫస్ట్ మీరు ఏదైతే బస్ బుక్ చేసుకుంటున్నారో అది చూసిన తర్వాత మీరు వెళ్ళిన తర్వాత సేఫ్టీ నార్మ్స్కి అనుగుణంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఫస్ట్ మీరు వెళ్ళగానే మీ హక్కుగా క్లీనర్ కానీ, స్పేర్ డ్రైవర్ని కానీ, డ్రైవర్ని కానీ మీరు ఫస్ట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఎక్కడుంది, అది పనిచేస్తుందా లేదా, వెంటనే ఓపెన్ అవుతుందా లేదా. రెండోది హ్యామర్స్ ఉంటాయండి. ఆ హ్యామర్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, వేరే చో ఒక త్రీ ఫోర్ ఏరియాస్లో పెట్టింటారు. ఫస్ట్ అవి కూడా మీరు అడగాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఇమీడియట్గా మీరు ఎవాక్యుయేషన్ అవ్వడానికి ఈజీగా మీరు చూసుకోవాలి చూసుకోవాల్సిందిగా ఆ హ్యామర్స్ బాగా హెల్ప్ అవుతాయి. రెండో విషయము, ఎవరైతే ఏదైనా ఫాస్ట్గా వెళ్తున్నారు డ్రైవర్స్ మీకు అనిపించినా కూడా మీరు వెళ్ళి చెప్ చెప్పండి. అండ్ ఆల్సో మాకు కూడా మో మాకు కానీ పోలీస్ పోలీస్ వాళ్ళకి కానీ రిపోర్ట్ చేయండి వెంటనే. ఏదైతే నార్మ్స్కి అనుగుణంగా లేకపోయినా కూడా safety aspect of the passengers అనేది వాళ్ళు ఎండేంజర్ సే ప్యాసింజర్ సేఫ్టీ అనేది ఎండేంజర్లో ఉన్నా కూడా మీరు వెంటనే రిపోర్ట్ చే చేయవలసిందిగా కోరుతున్నామండి. మూడో విషయము fire extinguishers. Fire extinguishers కూడా అవి యాక్టివ్లో ఉన్నాయా లేదా అంటే మీకు ఆ గ్రీన్ మార్క్ ఉంటుంది. ఆ గ్రీన్ మార్క్ మీద ఉంటే గ్యాస్ ఫిల్అప్ అయి ఉన్నట్టు. అది అది ఖచ్చితంగా అడగండి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ప్యాసింజర్స్ దగ్గర ఒకటి లేదా రెండు, ఇక్కడ ఇంజన్ దగ్గర ఒకటి కంపల్సరీ అవి కూడా ఉన్నాయా లేదా అనేది ఎక్కేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాల్సిందిగా చెప్తాను. ఇంకొకటి మర్చెండైజ్ గూడ్స్ ఎవరైతే ఎక్కిస్తున్నారో వాటి వెంటనే మాకు రిపోర్ట్ చేయవలసిందిగా మేము అడుగు కోరుతున్నాము. మేము కూడా నిన్న నిన్న డ్రైవ్ జరగడం జరిగిందండి. మనకి commissioner sir, T transport commissioner sir instructions ప్రకారం డిటీసీ సార్ మాకు మొత్తం కడప జిల్లాలో అరౌండ్ నిన్ననే ఒక టెన్ బస్సెస్లో టెన్ లైక్ కేసెస్ రాసామండి, టెన్ వీసీఆర్స్ రాసాము ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేనివి. అలాగే మేము ప్యాసింజర్స్తో కూడా అడగడం జరిగింది వెదర్ వాళ్ళని అడిగారా లేదా, మాకు వాళ్ళకి ఐడియా ఉందా లేదా అని. ప్రొద్దుటూరులో ఓవరాల్గా టూ not five buses ఉన్నాయండి, travels buses which are registered in A P and also in other states, all India tourist permit తీసుకుని ఉన్నవి మొత్తం టూ not five buses ఉన్నాయి. మొత్తం అన్ని చట్టబద్ధంగా ఉన్నాయండి. ఏవైతే అన్ఆథరైజ్డ్ ఆల్టరేషన్ అవి ఏమన్నా ఉన్నా కూడా కేసెస్ బుక్ చేయడం జరిగిందండి. More than extension, more than నార్మ్స్కి, more than beyond sixty percent of the wheel base అది ఎక్స్టెన్షన్ ఉన్నా కూడా వాటికి, అండ్ ఆల్సో మర్చెండైజ్ గూడ్స్ అవి నిన్న నిన్న మేమైతే వెళ్ళిన దాంట్లో ఒక కంటిన్యూస్గా మేము కూడా ఇప్పుడు చెకింగ్ అనేది జరు చేస్తామండి. మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, ఎవరెవరికి మాకు కూడా డ్యూటీస్ చెప్పారు ఇది ఇక్కడ. సో ఇదైతే.